హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక ఇప్పుడైతే మనం చల్ల పులుసు ఎట్లా చేసుకుంటో తొందరగా చూసేద్దాం రండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ కడిగేసి పెట్టుకున్నాం ఇక్కడ. ఓకే, ఇలా అయితే సాల్ట్ వేసుకున్నాము. ఆల్రెడీ ఉల్లిగడ్డలు చిన్న కడిగేసుకొని వేసుకున్నాము. ఇప్పుడైతే నూనె పోసుకున్నాం కదా, ఆవాలు చిన్నగా మంట పెట్టుకొని, జీలకర్ర, ఇక పచ్చిమిర్చి, ఎండిపోయిన మిర్చి, అవి. ఓకే, ఇవన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మంచిగా గోలించుకోవాలి ఇట్లా. గోలిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. సగం స్పూన్ వేసుకున్నాను నేనైతే, మనకు కొంచెం బాగున్నది కాబట్టి. ఓకేనా? ఇక ఇప్పుడైతే ఇది తీసి పోసుకోవాలి. అది ఇల్ల పోసినా, ఇది అందులో పోసినా ఒకటే తీరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన చల్ల పులుసు అయిపోయింది. ఇట్లా చేసుకొని చల్ల పులుసు హాయ్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. ఇగో చల్ల పులుసు చేసుకోండి ఇట్లా. మీకు ఎంతమందికి ఇష్టం? అది కూడా ఈ కుండల చల్ల పులుసు చేసుకున్నాం కదా, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది. నాకు మాత్రం చాలా ఇష్టం ఫ్రెండ్స్. దుబాయ్లో పెరుగు డబ్బా తేలే. పెరుగు ఒక 2 రూపాయలు పెడితే ఒక చిన్న డబ్బా వస్తుంది. ఆ డబ్బా తీసుకొచ్చి ఇట్లా ఇట్లా చిన్న కళ్ళకి ఇట్లా వేసినట్టు కలిపి అంతా అలా కొంచెం సాల్ట్ వేసి ఉల్లిగడ్డలు కోసేసి ఇగో ఇట్లా పోసి పెట్టిన తర్వాత అవి తీసుకొని ఇట్లా పోసుకుంటే మస్తు వస్తుంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే రైస్ అయింది, గరం గరం రైస్లా ఈ చల్ల పులుసు ఎట్లుంటుందో కామెంట్ పెట్టండి మీరైతే. మీరు ఇట్లా ఎప్పుడైనా చేసుకున్నారా? మీకు ఎంతమందికి ఇష్టం? మా కోసం అయితే వీడియో చూసి లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మీ Sami Ambati 555. ఓకే, అందరికీ దసరా శుభాకాంక్షలు. సారీ, లేట్గా చెప్తున్నాం.
మనమైతే దసరాకు ఏం స్పెషల్ చేసుకున్నామో అయితే చూపించలేదు కదా. ఎందుకంటే సాయిలన్నకు ఒక్క పొద్దు తినడు, అందుకని చెప్పేసి ఏం చేసుకోలేదు, బయట తిన్నాము. Okay, bye. ఇంకా చూడండి, ఫైనల్లీ చూస్తారా, టమాటా చట్నీ, పప్పు, చల్ల పులుసు. Okay, bye, thank you.